రకరకాల ఊహాగానాలు, అంచనాలు, రాజకీయ సమీకరణాలు ఇవన్నిటి తర్వాత ఎంతో మేధోమదనం చేసి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిని bjp హైకమాండ్ ఖరారు చేసింది అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. ఇదంతా నిజమేనా? నిజంగానే చాలా పెద్ద ఎత్తున కసరత్తు చేసిందా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని నియమించడానికి? నిజంగానే రకరకాల ఎక్సర్సైజ్లు చేసిందా? ఎంతో మేధోమదనం చేసిందా? ఇదంతా నిజంగా నిజమేనా? ఈ విషయాలు తెలుసుకోబోయే ముందు The fourth Estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవికి చాలా మంది నేతలు పోటీ పడ్డారు. అందులో ప్రధానంగా వినిపించిన పేరు Etela Rajender, Nizamabad M P Arvind, Medak M P Raghunandan Rao, Mahabubnagar M P D K Aruna, అంతేకాదు బండి సంజయ్ పేరు కూడా వినిపించింది. రకరకాల ఊహాగానాలు నడిచినాయి. అసలు ఈటల రాజేందర్ అయితే దాదాపు కన్ఫర్మ్ అయిపోయిండు అని చెప్పి అందరూ అనుకున్నారు. అంతేకాదు ఎప్పుడైతే రామచంద్రరావు పేరు ప్రకటించిందో bjp హైకమాండ్, రామచంద్రరావుని bjp హైకమాండ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటించగానే ఇంకా కొన్ని ఊహాగానాలు కూడా వచ్చినాయి. అదేంటంటే చంద్రబాబు నాయుడు వెనకుండి ఇదంతా నడిపించిండు, చంద్రబాబు నాయుడు ప్రోద్బలంతోనే ఇక్కడ ఎట్లన్నా బీఆర్ఎస్ని కాంగ్రెస్ని తొక్కేసి టీడీపీతో కలిసి బీజేపీని లేపడానికి రచించిన పథకమే ఇదంతా అని చెప్పి చాలా మంది అనుకున్నారు. కానీ ఇదంతా ఉట్టి డొల్లవాదన. ఎందుకంటే బీజేపీ అనే దానికి హైకమాండ్ ఏదంటే rss. rss మాట బీజేపీ జవదాటదు. అంతే తప్ప బీజేపీకి చంద్రబాబు నాయుడు, మోదీయో, అమిత్ షానో వీళ్ళెవ్వరూ హైకమాండ్ కాదు. బీజేపీ ఎవరి మాట వింటదంటే rss. గీసిన గీత దాటి బీజేపీ పని చేయదు, చేయడానికి అవకాశం కూడా లేదు. బీజేపీ అధ్యక్ష పదవికి ఈటల రాజేందర్, ఎంపీ అరవింద్, రఘునందన్ రావు, డీకే అరుణ ఇట్లా రకరకాల పేర్లు వినిపించినప్పటికీ ఎక్కువగా వినిపించింది ఈటల రాజేందర్ పేరే. అయితే ఈ రామచంద్రరావు పేరు ఒకటి రెండు సార్లు వినిపించినా ఎవరు దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. దాదాపు ఆయన్ని పోటీలో లేరనే అందరూ అనుకున్నారు. అంతేకాదు రాజాసింగ్ వెళ్ళి నామినేషన్ వేయడానికి వెళ్తే కూడా నామినేషన్ పేపర్ల మీద నన్ను సంతకం చేయనీయలేదు అని కూడా ఆరోపిస్తున్నాడు. సరే, ఏది ఎట్లా ఉన్నా రామచంద్రరావు ఎన్నిక మాత్రం అనూహ్యమే. కాకపోతే ఇది ఊహించింది మాత్రం ఏం కాదు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్కి రాజకీయాల కంటే మరొక పెద్ద బలమైన సిద్ధాంతం ఉంది, అదే hinduthwa. ఈ మిగతా మనం చెప్పుకున్న నేతలు ఎవ్వరూ hinduthwaకి rss ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వలేదు. ఫస్ట్ మనం ఈటల రాజేందర్నే తీసుకుందాం. ఈటల రాజేందర్ దగ్గర నుంచే మొదలు పెడదాం. ఈటల రాజేందర్ రాడికల్ భావాలు ఉన్న వ్యక్తి ఒకప్పుడు. ఆ తర్వాత టీఆర్ఎస్లో పనిచేసిండు. అనివార్య పరిస్థితుల వల్ల బీజేపీలో చేరిండు తప్ప ఆయనకి బీజేపీ సిద్ధాంతాల పట్ల కానీ rss సిద్ధాంతాల పట్ల కానీ నమ్మకం ఉన్నట్లు ఎక్కడా అనిపించదు. వాస్తవానికి బీజేపీలో అన్ఫిట్ అనే చాలా మంది అనుకుంటారు. సో ఇట్లాంటి వ్యక్తిని rss ఒక రాష్ట్ర అధ్యక్షుడిని చేస్తుందా అంటే కలలో కూడా దాన్ని ఊహించలేం. ఈటల రాజేందర్ని అధ్యక్షుడిగా ఎన్నుకోకపోవడం అనేది అనూహ్యమేమీ కాదు. Next D K Aruna, Nizamabad M P Arvind, వీళ్ళిద్దరు కూడా కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళు ఇద్దరు గతంలో బీజేపీ ఎంపీ అరవింద్ తండ్రి కాంగ్రెస్ లో కీలక పదవులు అనుభవించిండు. అట్లనే డీకే అరుణ అయితే ఏకంగా కాంగ్రెస్ లో మంత్రిగా కూడా పనిచేసింది. కాంగ్రెస్ ఇక పైకి లేవదు అనుకున్న పరిస్థితుల్లో ఆవిడ బీజేపీలోకి వచ్చి జాయిన్ అయింది. సో ఈ కాంగ్రెస్ మూలాలు ఉన్న వ్యక్తులు వీళ్ళు కూడా రాజకీయాల కోసం బీజేపీలోకి వచ్చిర్రే తప్ప వీళ్ళకేమి rss మీద కానీ rss సిద్ధాంతాల మీద కానీ పెద్దగా నమ్మకం ఏం లేదు. కేవలం వీళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం వీళ్ళు బీజేపీలోకి వచ్చారు. సో ఇట్లాంటి నేతల్ని సహజంగానే rss పక్కకు పెడుతుంది. దీంట్లో కూడా పెద్ద ఊహించలేకపోవడం అనేది ఏం లేదు. సో ఇట్లాంటి నేతల్ని ఖచ్చితంగా rss పక్కన పెడుతుంది. ఆ తర్వాత మెదక్ ఎంపీ రఘునందన్ రావు, ఈయనను కూడా rss పరిగణలోకి తీసుకోకపోవడానికి కారణం ఏంటంటే ఈయనేమి rss కార్యకర్తల్లో నుంచి వచ్చిన వ్యక్తి కాదు, పుట్టుకతోనే బీజేపీలో ఉన్న లీడర్ కాదు. బేసికల్గా ఈయన ఒక లాయరు, అట్లాగే బీఆర్ఎస్ కి బద్ద వ్యతిరేకి. ఆ కారణంతో బీజేపీలో జాయిన్ అయ్యిండు తప్ప ఈయనకు కూడా పెద్దగా bjp సిద్ధాంతాల మీద, హిందూ భావజాలం మీద పెద్దగా నమ్మకం ఉన్నట్లు కనిపించదు. రఘునందన్ రావును కూడా పక్కన పెట్టడానికి ఇది ఒక రీజన్. ఇంకా తర్వాత బండి సంజయ్, లక్ష్మణ్ ఇట్లాంటి వాళ్ళందరూ ఏంటంటే ఇప్పటికే కేంద్రంలో కొంచెం కీలకమైన పదవుల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళకి ఇంకో బాధ్యత అప్పచెప్పడం కరెక్ట్ కాదు అనుకుంది rss. ఆ నేపథ్యంలోనే వీళ్ళని కూడా పక్కన పెట్టింది. ఇక ఫైనల్ గా వచ్చింది రాజా సింగ్. బేసికల్ గా రాజా సింగ్ నామినేషన్ వేయడానికి వెళ్తే కూడా ఆ నామినేషన్ పేపర్ల మీద సంతకాలు పెట్టనివ్వలేదు నన్ను కొద్ది మంది అని చెప్పి ఆరోపిస్తున్నాడు. సరే, ఇది నిజమా అబద్ధమా అన్న పక్కకు పెడితే రాజా సింగ్ ని రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకోకపోవడానికి కారణాలు ఉన్నాయి. రీజన్ ఏంటంటే అతను బేసికల్ గా తెలంగాణ వ్యక్తి కాదు. చాలా మంది తెలంగాణ వాదం ఏదో కనుమరుగైపోతుందని, అంత hinduthwa వచ్చేసిందని చెప్పేసి అనుకుంటున్నా తెలంగాణ వాళ్ళు తెలంగాణ వ్యక్తిని కాకుండా ఇక్కడున్న రాష్ట్ర అధ్యక్ష పదవికి వేరే వాళ్ళని పెడితే యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో లేరు. బేసికల్ గా రాజాసింగ్ స్థానికుడు కాదు అన్న కోణంలోనే తెలంగాణ సమాజం చూస్తుంది. ఈ నేపథ్యంలోనే రాజాసింగ్ ని కూడా పక్కన పెట్టేసింది rss. ఎంత hinduthwa భావజాలం ఉన్నా సో ఇక్కడ కాస్త తెలంగాణ పదం కూడా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి రాజాసింగ్ అభ్యర్థిత్వాన్ని కూడా పక్కన పెట్టేసింది. అంతేకాదు, ఇప్పుడు బీజేపీలో ఉన్న చాలా మంది ప్రజాప్రతినిధులు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళలో ఎబో ఎయిటీ పర్సెంట్ వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళే. వీళ్ళేమి rss నుంచి వచ్చిన వాళ్ళు, bjp సిద్ధాంతాలకు ఆకర్షితులై వచ్చిన వాళ్ళు కాదు. కేవలం రాజకీయ భవిష్యత్తు కోసం ఇక్కడున్న మూడే పార్టీలు, ఒకటి కాంగ్రెస్, రెండు bjp, మూడు బీఆర్ఎస్. ఈ మూడు పార్టీల్లో వాళ్ళకి రాజకీయ వైరుధ్యాలున్న పార్టీని పక్కన పెట్టి ఫైనల్ గా బీజేపీలో చేరారు. అంతే తప్ప వాళ్ళకేం bjp సిద్ధాంతాల పట్ల కానీ rss సిద్ధాంతాల పట్ల కానీ ఆకర్షితులై ఈ పార్టీలో చేరలేదు. సో అందరినీ పక్కన పెట్టి మొదటి నుంచి బీజేపీలో ఉన్న వ్యక్తి, rss నుంచి వచ్చిన వ్యక్తి అయిన రామచంద్రరావుని ఎంపిక చేసింది. దీంట్లో పెద్ద ఆశ్చర్యపోవడానికి ఏమీ లేదు. ఎందుకంటే రాజకీయాల కంటే కూడా rss కి ప్రధాన సిద్ధాంతం ఏంటంటే jathiyavadam, అందులో కూడా ఇంకా దారుణమైన సిద్ధాంతం ఏంటంటే hinduthwa. ఈ రెండింటిని దాటి bjp ముందుకు వెళ్ళదు, వెళ్ళలేదు. ఈ నేపథ్యంలోనే రామచంద్రరావు ఎంపిక అనేది జరిగింది. అంతే తప్ప దీనికోసం ఏదో పెద్ద మేధోమదనం జరిగిందని, రకరకాల పేర్లు పరిశీలనలోకి వచ్చినాయని, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీన్ని ఏదో ఎఫెక్ట్ చేసిండని ఈ మాటలన్నీ డొల్లవాదనలే.